నీ లోగో ఇది వస్తుంది.
అత్యంత కరువు పీడిత రాయలసీమకు కర్ణాటక రాష్ట్రంలోని దాదాపు 4 జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందించే వరప్రసాదిని తుంగభద్ర రిజర్వాయర్. ఈ రిజర్వాయర్కు ఈసారి ముందుగానే నీళ్ళొచ్చి జూలైలోనే డ్యాము నిండి రైతుల్లోనూ ఈ ప్రాంత ప్రజల్లోనూ తీవ్రమైన ఆనందాన్ని కలిగించింది. ఇలాంటి సందర్భంలో ఈ ఏడాది సాగునీటికి తాగునీటికి ఇబ్బంది ఉండబోదు అని అందరూ సంతృప్తిగా ఉన్న సమయంలో 19వ నంబర్ గేటు నిన్న రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో కొట్టుకొని పోయింది. మనం ఇక్కడే ఉన్నాం. ఇదే గేటు, 19వ నంబర్ గేటు. ఈ గేటు పూర్తిగా కొట్టుకొని పోయింది. దీనివల్ల ఒక్క ఈ గేటు ద్వారానే 30 క్యూసెక్కులు, 30,000 క్యూసెక్కులకు పైగా నీరు కిందికి పోతూ ఉంది. దీని ఒత్తిడిని తగ్గించడానికి 19వ నంబరు గేటు దగ్గర ఒత్తిడిని తగ్గించడానికి మరిన్ని గేట్లు ఎత్తి దాదాపు 90,000కు పైగా క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతూ ఉన్నారు అధికారులు. ఇప్పుడే కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు వచ్చారు, వారితో కూడా మాట్లాడాం. మరి అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళ అంచనా ఏమంటే కనీసం 64 టీఎంసీల నీటినైనా నిలుపుకోవాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేకపోతే 50 టీఎంసీలకే నీటి నిలువ పడిపోయే ప్రమాదం వచ్చింది. అంటే సగానికి పైగా దాదాపు 60 టీఎంసీల నీటిని మనం ఈ గేటు కొట్టుకుపోవడం వల్ల వృధాగా కిందికి వదలాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం, ఆందోళనకరం. అన్నిటికీ మించి రైతుల్లో తీవ్రమైన ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. రాత్రి కొంతమందికి తెలుసు, ఉదయాన్నే టీవీల్లో వచ్చిన తర్వాత చాలామంది తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా భవిష్యత్ ఏంటి అని ఆయకట్టుదారుల్లో భయాందోళన వ్యక్తమవుతూ ఉంది. సక్రమంగా ఆయకట్టుకు నీళ్ళు అందించే నీళ్లు ఉన్నా దాదాపు 60 టీఎంసీల నీటిని కోల్పోవాల్సి వస్తూ ఉంది అనే బాధ, ఆవేదన మా అందరిలో కూడా నెలకొని ఉంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేశా, సాధ్యమైనంత ఎక్కువ నీటిని నిలువ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోమని వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇది ఇందులో ఏదైనా మానవ తప్పిదం ఉంటే అంతకంటే ఘోరము నేరము మరొకటి ఉండదు. ఎందుకంటే 60 టీఎంసీల నీటిని మనం వృధాగా కిందికి వదులుకోవాల్సి రావడం అనేది చాలా బాధాకరమైన అంశం. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ ఉంటుంది కాబట్టి తుంగభద్ర బోర్డు వాళ్ళు రెగ్యులర్గా ప్రతి సంవత్సరము చేసే తనిఖీల్లో భాగంగా ఈ ఏడాది చేశామంటున్నారు. గేట్లన్నీ కూడా తనిఖీ చేసాం, బాగున్నాయి అంటున్నారు. కానీ ఇక్కడ చైన్లు ఏవైతే పుల్లింగ్ చైన్లు ఉంటాయో వాటి సామర్థ్యం తక్కువగా ఉండి ఆ చైన్ తెగిపోవడం వల్ల మరి గేటు ప్రమాదకర పరిస్థితుల్లోకి వచ్చి కొట్టుకుపోయిందని అనిపిస్తూ ఉంది. మనం నిపుణులు కాదు, నిపుణులు తేల్చాలా కారణాలు ఏంటనేది. కానీ అత్యంత కరువు పీడిత ప్రాంతాలకు ఇటు కర్ణాటకలో బళ్ళారి కానీ, రాయచూరు కానీ, కొప్పలు కానీ, గదగ్ కానీ ఇట్లాంటి ఈ జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందించడంతో పాటు రాయలసీమకు కర్నూలు, కడప, అనంతపురం ఇట్లా ఈ జిల్లాలకు వరప్రసాదిని ఈ తుంగభద్ర డ్యాము. ఈ డ్యాముకు ఈ ఉపద్రవం రావడం, గేటు కొట్టకపోవడం నిజంగా చాలా ఆందోళనకరం. కాబట్టి తక్షణం కేంద్ర ప్రభుత్వము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు స్పందిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉదయం నుంచినే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంబంధిత అధికారులను, మంత్రులను ఒకవైపు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని ఇద్దరిని అప్రమత్తం చేయడంతో పాటు తగిన సూచనలు ఇచ్చి వెంటనే గేట్లకు ఎంత డబ్బులు అవసరమైనా వెనకాడకోకుండా నిధులు ఇచ్చి ఆ గేట్ల ప్రత్యామ్నాయ గేట్ల ఏర్పాటు చూడమని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. మరి కన్నయ్య నాయుడు గారు ఈ గేట్ల అమర్చడంలో నైపుణ్యం ఉన్న కన్నయ్య నాయుడు గారి పర్యవేక్షణలో ఈ 19వ నంబర్ గేటుకు 4 అడుగులు 4 అడుగుల చొప్పున మరి వరుసగా గేట్లు అమర్చి నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది మానవ తప్పిదమా కాదా అనేది తేలాలా, మరి దీనిపైన సమగ్రమైన విచారణ జరగాల. ఇందుకు ఎవరైనా బాధ్యులైతే వారిని కఠినంగా శిక్షించడంతో పాటు భవిష్యత్తులో ఇట్లాంటి ప్రమాదాలు, ఎందుకంటే 2 సంవత్సరాల కిందటే కన్నయ్య నాయుడు గారు వచ్చి ఇవన్నీ కూడా చూసి ఇక్కడ ప్రత్యామ్నాయ గేట్లు కూడా ఏర్పాటు చేసుకోమని సలహా ఇచ్చారు. ఆయన దగ్గర ఈ గేట్ల సంబంధించిన వివరాలు ఉన్నాయి కాబట్టి తెల్లవారుజామునే ఆయన డిజైను తయారు చేసి మరి పంపించడం జరిగింది ఈ అధికారులు ఆయన సంప్రదిస్తే. కాబట్టి నిపుణుల సలహాలు తీసుకొని తక్షణం నీటి ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసి రైతాంగ ప్రయోజనాలను కాపాడాలని, ప్రజల మంచినీటికి ఎద్దడి లేకుండా కాపాడాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.